సూపర్ స్టార్ కృష్ణగారిని హీరోగా వెండితెరకు పరిచయం చేసిన దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారు. 1965వ సంవత్సరం తేనె మనసులు చిత్రం ద్వారా కృష్ణని హీరోగా పరిచయం చేసిన ఆదుర్తి సుబ్బారావు వెంటనే తీసిన మరో చిత్రం కన్యామనసులు చిత్రంలో కూడా కృష్ణగారికి హీరోగా అవకాశమిచ్చారు. మొదటి చిత్రంతోనే కృష్ణగారికి మంచి విజయాన్ని అందించిన ఆదుర్తి సుబ్బారావు గారి కాంబినేషన్లో కృష్ణగారు మొత్తం 4 సినిమాలలో హీరోగా నటించారు. ఆ సినిమాలు తేనె మనసులు, కన్యామనసులు, మాయదారి మల్లిగాడు, గాజుల కిష్టయ్య. కన్యామనసులు, గాజుల కిష్టయ్య చిత్రాలు ఆశించినంత విజయం సాధించకపోయినా మొదటి చిత్రం తేనె మనసులు మాత్రం సూపర్ హిట్గా నిలిచింది. అయితే వీరిద్దరి కాంబినేషన్లో రూపొందిన 4 సినిమాలలో కమర్షియల్గా బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన చిత్రం మాత్రం మాయదారి మల్లిగాడు. 1973వ సంవత్సరం విడుదలైన ఈ చిత్రం ఆ రోజు.
ఈ వీడియోలో విశేషాలు, పూర్తి వీడియో మరియు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే క్రింద వీడియో ప్లే సింబల్పై క్లిక్ చేయండి. మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికీ పేరు పేరునా ధన్యవాదాలు.